తెలంగాణ రాజకీయాలు రోజురోజుకు ఆసక్తికరంగా మారుతున్నాయి. అధికార విపక్షాల మధ్య తూటాలకు మించిన స్పీడ్తో మాటలు పేలుతున్నాయి. రెండు పార్టీల మధ్య ఆధిపత్య పోరు రోజురోజుకు పెరుగుతోంది. ఇలాంటి టైంలో కొత్త చర్చ తెరమీదికి వస్తోంది. 15 నెలల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎప్పుడెప్పుడు పడగొడదామా అంటూ గులాబీ నేతలు తెగ ఆరాటపడుతున్నారా? కాంగ్రెస్ పార్టీకి పూర్తి ఆధిక్యం ఉన్న ఆ పార్టీ ఎమ్మెల్యేలను డబ్బులతో కొనేసి సీఎం పీఠంపై తమ అధినేతను కూర్చోబెడదామని కారు పార్టీ నేతలు ప్లాన్ చేస్తున్నారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాన్ని ఒక్కసారిగా వేడెక్కించాయి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలించుకోవాలని పారిశ్రామికవేత్తలు ప్రయత్నిస్తున్నారని, అవసరమైతే తామే డబ్బు సమకూరుస్తామని తమకు చెప్పారంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు రచ్చరేపుతున్నాయి.
తెలిసిన వాళ్ళు కొంచెం ఫ్యాక్టరీల దగ్గర ఆడిన ఉద్యోగస్తులు అన్న ఏమైనా మా కూడా రాలంటే ఎందుకు రా అంటే మేము ఈ గవర్నమెంట్ వశపొందలేదు, దగ్గర వడగొట్టలేదు, దండం పెడతాం, పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తామంటారు. కొనుండి అవసరం అనుకునే ఎమ్మెల్యేలు కానీ ఉండకుండా దీన్ని ఉంచితే దరిద్రం, ఇది దీన్ని మొత్తం కథం పట్టేదని ఎంతో మంది అంటున్నారు. బిల్డర్స్ అంటారు, ఇండస్ట్రియలిస్టులు అంటారు, మీ ఖర్చు ఎంత మేము పెట్టుకుంటాం, ఏ ఎమ్మెల్యేలు ఏం చేసుకుంటారో మీరు చేసుకోండి అనే కాడికి వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవాలి.
అయితే ఆ పారిశ్రామికవేత్తలు ఎవరో చెప్పాలంటూ కాంగ్రెస్ నేతలు ఘాటుగా రియాక్ట్ అవుతున్నారు. ఏమైనా తెలంగాణలో రాజకీయ వాతావరణం వేసవి ఎండలను మించినట్లు హీట్ పుట్టిస్తోంది.
కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మరి వారేమన్నా వారికి ఉన్నటువంటి డబ్బు ఆస్తిపాస్తుల హామ్తో మాట్లాడుతున్నారో తెలియదు. 10 ఏళ్ళు యథేచ్ఛగా దోచుకున్నారు. దాంట్లో ఇలాంటి కొత్త ప్రభాకర్లు కూడా అవకాశాలు వచ్చినాయి. ఆ దోపిడీ నుంచి ఇలా బయటపడుతున్నారు కాబట్టి అక్కస్తో మా ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. ఒకటి మాత్రం వాస్తవం, ప్రజల బలమున్న ప్రభుత్వం ఇది, ప్రజల కోసమే పనిచేస్తున్న ప్రభుత్వం ఇది. ఇలాంటి బెదిరింపులు, ఇలాంటి కన్ఫ్యూజన్ స్టేట్మెంట్స్కి తావులేదు. ప్రజలు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
నిత్యం ఏదో సంచలనమే తెలంగాణ గడ్డను కుదిపేస్తోంది. కొద్ది రోజుల క్రితం మొదలైన కంచగచ్చిబౌలి వివాదం ఇంకా సద్దుమనగక ముందే రాష్ట్ర ప్రభుత్వాన్ని పడగొడతామని బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రకటించడం వేడి పుట్టిస్తోంది. కొందరు పారిశ్రామికవేత్తల పేరిట ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి చేసిన ప్రకటనతో ఎమ్మెల్యేల కొనుగోలుకు ప్రయత్నాలు జరుగుతున్నాయా అనే అనుమానాలు వినిపిస్తున్నాయి. తెలంగాణలో వలస రాజకీయాలు కొత్తేమీ కాకపోయినా ఎమ్మెల్యే కొనుగోలు ప్రయత్నాలన్న ప్రకటనే చర్చకు దారితీస్తోంది. ఇదే నిజమైతే రేవంత్ సర్కార్ కూలబోతోందా అనే గుసగుసలు వినిపిస్తున్నాయి.